హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. రైతులకు మోదీ సర్కార్ శుభవార్త అయితే తీసుకొచ్చేసిందనమాట. అకౌంట్లలోకి PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 20 విడత డబ్బులు అయితే రిలీజ్ చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేసేసిందనమాట. మరి ఏ రైతులకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి? 19వ విడత డబ్బులు చాలామంది రైతులు రాలేదు అని అంటున్నారనమాట. రాని రైతులు ఏం చేయాలి? మరి 19వ విడత డబ్బులు రాని రైతులకి 20 విడతతో కలిపి రెండు విడతలు కలిపి మరి 4000 రూపాయలు అకౌంట్లలోకి జమ చేస్తారా అనే సమాచారాన్ని అయితే నేను ఈరోజు మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 2000 రూపాయల పథకం కోసం అయితే రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఈ పథకాన్ని రైతన్నల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడం కోసం అని చెప్పి PM కిసాన్ సమ్మాన్ నిధి పేరిట కేంద్రం తీసుకొచ్చిన రైతన్నలకు అతి ముఖ్యమైన పథకం అనమాట. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 19 విడతల్లో రైతన్నలకు డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక 20 విడత డబ్బులకి సిద్ధమైపోయిందండి కేంద్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 2000 అన్నదాతల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ కాబోతున్నాయన్నమాట. ఇది ఈ పథకం ద్వారా రైతులకు అందుతున్న 20 విడత ఆర్థిక సహాయం అనమాట. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 10 కోట్ల మంది రైతులకు వచ్చే నెలలో ఈ శుభవార్త అందబోతోందండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 2025 జూన్ నాటికి 2000 రూపాయలు అన్నదాతల బ్యాంకు ఖాతాల్లోకి జమ కాబోతున్నాయన్నమాట. ఈ పథకం ద్వారా రైతులకు అందుతున్న 20 విడత ఆర్థిక సహాయం చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా చేయూతనివ్వడం ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం అనమాట. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించలేదండి. కాకపోతే మరి మనకి జూన్ మొదటి వారంలో ఈ యొక్క మొత్తం జమ అయ్యే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుందన్నమాట. మరి మనకి చివరి విడత డబ్బులు అంటే 19వ విడత డబ్బులు 2000 రూపాయలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 2025 ఫిబ్రవరి 24న బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో విడుదల చేయడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఈ యొక్క పథకం ద్వారా ప్రయోజనం అయితే అందుకున్నారండి. ఈ పథకం కొంతమంది రైతులకైతే రాలేదు. మరి ఎందుచేత రాలేదని ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో అలాంటి రైతులకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది అందలేదన్నమాట. కాబట్టి కంపల్సరీగా రైతులు ఈకేవైసీ అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకులు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి చేయించుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లలోకి జమ అవుతాయి అన్నమాట. ఈకేవైసీ అతి ముఖ్యమైనదని, నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అయినా కూడా 2000 రూపాయలు మీ ఖాతాలో జమ కావాలి అంటే కనుక రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. PM కిసాన్ అధికారిక వెబ్సైట్లో కూడా ఈ యొక్క నిబంధన పాటించాలని చెప్పి స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగిందండి. చాలామంది రైతన్నలు అర్హత ఉండి కూడా 19వ విడత డబ్బులను అయితే అందుకోలేకపోయారండి. ఎందుచేత అంటే ఈకేవైసీ చేసుకోలేదు కాబట్టి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు 20 విడత డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా రావాలి అంటే కనుక వెంటనే మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి, ఈ రోజు చేసుకోండి.
దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో చూసుకుని, మరి PM కిసాన్కి సంబంధించి మీరు ఏ బ్యాంక్ అకౌంట్కి మీరు ఇచ్చుకున్నారో ఆ బ్యాంకు అకౌంట్ సరిగా ఉందో లేదో అని చూసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరికి 2-3 బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి. ఒక అకౌంట్ ఇవ్వబోయి ఒక్కొక్క అకౌంట్ ఇవ్వడం వల్ల కూడా మీకు ఇలాంటి ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలంటే కనుక మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చుకున్నారు, మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ అనేది మరి యాక్టివ్లో ఉందా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్కి అలాగే Aadhaar card, phone number link up అయి ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. దీంతో పాటుగా బ్యాంక్ వారు NPCI లింకులు అనేవి చేస్తారన్నమాట. అవి కూడా చేసుకుని రెడీగా ఉంచుకుంటే కనుక మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ కేంద్రం నుంచి డబ్బులు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఎలాంటి మధ్యవర్తిత్వము లేకుండా ప్రభుత్వం నుంచి నేరుగా రైతన్నల యొక్క ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేవి జమ అవుతాయన్నమాట. ఈకేవైసీ పూర్తి చేయకపోతే 2000 రూపాయలు మొత్తం రైతు ఖాతాల్లోకి జమ కాదు. అంతేకాదు, రైతులు తమ భూమి రికార్డులు సరిచూసుకోవాలి, బ్యాంకు ఖాతాలు ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్నాయని చెప్పి నిర్ధారించుకోవాలి. ఈ ముఖ్యమైన పనులు మీరు పూర్తి చేసుకోకపోతే మీకు రావాల్సిన డబ్బులు అయితే ఆగిపోతాయండి. ఈకేవైసీ మరి ఎలా చేసుకోవాలని ఒకసారి మనం చూసుకున్నట్టయితే రైతులు తమ ఇళ్ల నుంచి కూడా ఈ యొక్క ఈకేవైసీని పూర్తి చేయొచ్చు అనమాట. ఓటీపీ ఆధారిత పద్ధతిలో సులభంగా ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. అది ఎలాగో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో చూసుకుందామండి. ముందుగా PM Kisan official website అనేది ఉంటుందన్నమాట. మనం గూగుల్లోకి వెళ్ళి క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి ట్యాబ్ ఓపెన్ చేసిన తర్వాత HTTP అలాగే /pmkisan.government.inకి వెళ్ళాలి. హోమ్ పేజీలో కనిపించే ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలండి. ఆధార్ నెంబరు అక్కడ కనిపించే సెక్యూరిటీ కోడ్ని క్యాప్చా కోడ్ అని కూడా అంటారు, దాన్ని మనం ఎంటర్ చేయాలన్నమాట. సెర్చ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఆ తర్వాత ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఎంటర్ చేయడం వల్ల ఆ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అనేది వస్తుందన్నమాట. మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని మళ్ళీ మీరు అక్కడ ఎంటర్ చేస్తే మీ ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిపోతుందన్నమాట. కేవలం 5 నిమిషాల్లో మీరు ఇంటి నుంచి కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ పద్ధతి కష్టంగా అనిపిస్తే రైతులు బయోమెట్రిక్ ఈకేవైసీ కోసం మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ అంటే మనకి ఇవి ఉంటాయి కదండి, మీ సేవా కేంద్రాలు ఉంటాయి కదా, వాటి దగ్గరకు కూడా వెళ్ళి మీరు దీన్ని పూర్తి చేయవచ్చు అనమాట. లేకపోతే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి కూడా మీ యొక్క ప్రాసెస్ అనేది ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లబ్ధిదారుల జాబితాలో పేరుందా, తదుపరి విడత డబ్బులకి అర్హత ఉందో లేదో తెలుసుకోవడానికి కూడా PM Kisan వెబ్సైట్కి వెళ్ళి బెనిఫిషియరీ లిస్ట్ అనేది ఉంటుందండి. అక్కడ క్లిక్ చేయడం వల్ల మీరు రాష్ట్రము, జిల్లా, ఉపజిల్లా, బ్లాకు, గ్రామాన్ని ఎంచుకోవాలి. ఆ పైన గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేయడం వల్ల మీ ప్రాంతంలో అర్హులైన రైతుల యొక్క జాబితా అనేది కనిపిస్తుందండి. అందులో మీ పేరు ఉందో లేదో కూడా మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. డబ్బులు రాలేదా, ఒకవేళ రైతుకు డబ్బులు అందకపోయినా లేదా లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోయినా దానికి అనేక కారణాలు ఉండొచ్చు. అవి ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం, ఒకే వ్యక్తి పేరు మీద ఎక్కువ దరఖాస్తులు ఉండడం, తప్పుడు IFSC code ఇవ్వడం, బ్యాంకు ఖాతా పనిచేయకపోవడం లేదా క్లోజ్ అయిపోయి ఉండడం వంటి సమస్యలు అనేవి ఉండటం వల్ల మీకు అకౌంట్ డబ్బులు అనేవి చేరకపోవచ్చు. అలానే ఆధార్ నెంబరు బ్యాంకు ఖాతాకు లింక్ కాకపోయినా, తప్పుడు బ్యాంకు ఖాతా నెంబరు ఇచ్చినా ఆర్థిక సహాయం అనేది అందదన్నమాట. అంటే మీరు మీ పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతాని మాత్రమే మీ యొక్క ఆధార్ నెంబర్కి లింకప్ చేసుకోవాలి. అంటే మీ ఇంట్లో వేరే వేరే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా కానీ మీకు డబ్బులు అనేవి జమ కాదనమాట. ఇక్కడ ముఖ్యంగా మీరు తీసుకోవాల్సింది ఏంటంటే ఫోన్ నెంబర్ మీ పేరు మీద ఉండాలి, ఆధార్ కార్డు మీ పేరు మీద ఉండాలి, అలాగే పట్టాదారు పాస్బుక్ మీ పేరు మీద ఉండాలి, దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్ కూడా మీ పేరు మీద ఉండాలి. ఇవన్నీ రైతు పేరు మీద ఉంటేనే డబ్బులు అనేవి మీకు అకౌంట్లోకి జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. బ్యాంకు లేదా పోస్టాఫీస్ వివరాలలో తప్పులు దొరలకుండా జాగ్రత్తలు తీసుకోవాలండి. అలాగే పథకానికి అర్హులైన కేటగిరీల కింద ఉన్న రైతులకు డబ్బులు చాలామంది డబ్బులు అందలేదు. PM కిసాన్ ప్రభుత్వం కింద ఇప్పటి వరకు 19 విడతల్లో అర్హులైన రైతులందరికీ కూడా 38,000 విడుదల చేసింది. అంటే 19 విడతలుగా విడుదల చేసిన డబ్బులు చూసుకుంటే 38,000 వరకు విడుదల చేసింది అనమాట. ఏటా ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున రైతులకు 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతన్నులందరూ కూడా కేంద్రం అందించే ఒక గొప్ప పథకాన్ని రైతన్నులందరూ వినియోగించుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుందండి. ఎక్కడా ఎలాంటి తప్పులు లేకుండా మీ యొక్క అకౌంట్ని మీరు క్లీన్గా చక్కగా మెయింటైన్ చేసుకుంటే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పడతాయండి. మరి మీరు ఎక్కడికక్కడ అన్నీ సవరించుకుంటూ ఈ గవర్నమెంట్ చెప్పిన ఈ రూల్స్ అన్నీ పాటించుకుంటూ ఉండాలి. లేకపోతే తర్వాత డబ్బులు పడలేనప్పుడు అయ్యో మాకు డబ్బులు పడలేదని చెప్పి మీరు బాధపడటం వల్ల వచ్చే ఉపయోగం అయితే ఏమీ ఉండదన్నమాట. కాబట్టి నేను చాలా వీడియోస్లో అయితే చెప్తూనే ఉన్నానండి, ఈకేవైసీ చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకోవాలి అని చెప్పి. కాబట్టి తప్పనిసరిగా ఈకేవైసీ అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అన్నీ చక్కగా ఉన్నాయో లేదో ఒకసారి ఈ రోజే మీరు బ్యాంకుకి వెళ్ళి సరిచూసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల రైతన్నలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ కేంద్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయంగానే వచ్చేసి మీ అకౌంట్లోకి అయితే చేరడం అయితే జరుగుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా వారు అందించే పథకాల యొక్క డబ్బులు నేరుగానే మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తాయండి. ఎలాంటి మధ్యలో కార్పొరేట్ల ద్వారా కానీ లేదా వేరే సంఘాల ద్వారా డబ్బులు వేయటం కానీ అలాంటివి ఏమీ ఉండవన్నమాట. గవర్నమెంట్ అందించే ఈ పద్ధతిని DBT విధానం అంటారనమాట. డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్లేషన్ అని అంటారనమాట, ట్రాన్స్ఫర్ అని అంటారనమాట. ఈ విధంగా డబ్బులు అయితే జమ అవడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతన్నులందరూ కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి కోసం ఎదురు చూస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఇది మోదీ సర్కార్ ఇచ్చేటువంటి అతి భారీ శుభవార్త అనమాట. కాబట్టి రైతన్నులందరూ కూడా అలర్ట్గా ఉండి మీ అకౌంట్లు సరిగా ఉన్నాయా లేదా అని ఒకసారి రీచెక్ అయితే చేసుకోవడం చాలా మంచిదండి. దీంతోపాటు ఎవరన్నా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ రోజే మీరు మీ రైతు భరోసా సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న అధికారులను సంప్రదించండి. వారు అడిగినటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీరు సమర్పించడం వల్ల మీ యొక్క ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అంటే కొత్త రైతులు ఎవరన్నా ఉన్నా, కొత్తగా భూమి తమ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయిన రైతులు ఉంటారు కదండి, అలాంటి వారందరూ కూడా తప్పకుండా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన అతి ముఖ్యమైన వీడియో ఇదనమాట. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. అందరికీ సెలవు, నమస్తే.